సండే స్పెషల్ అనగానే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేది బగారా రైస్ chickencurry. ఈరోజు బగారా రైస్లోకి సెట్ అయ్యే మంచి chicken gravy curry ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓన్లీ బగారా రైస్లోకే కాకుండా నార్మల్ రైస్, రోటీస్ తోటి కూడా ఈ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. ఈ సండేకి మీరు ట్రై చేయండి. ఫస్ట్ మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలు తీసుకోండి. అండ్ ఇందులోకి దాల్చిన చెక్క, లవంగాలు, స్టార్ ఫ్లవర్, అనాస పువ్వు, ఇలాచి, బిర్యానీ ఆకు, కొన్ని మిరియాలు కూడా వేసేసి లో ఫ్లేమ్లో కొంచెం ఫ్రై చేసుకోండి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు అండ్ ఒక నాలుగైదు వరకు జీడిపప్పు వేసేసి లో ఫ్లేమ్లో మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి మాడిపోకుండా చక్కగా ఇలా కలుపుకుంటూ మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులోకి ఒక పది పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు, రెండించుల అల్లం వేసేసి కొద్దిగా చల్లారిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇందులోకి వాటర్ యాడ్ చేయాల్సిన పని లేదు, అల్లం వెల్లుల్లి వేసాం కదా, ఈ విధంగా ముద్దలాగా వస్తుంది. అండ్ తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకుని రెండు గంటల నూనె వేసేసుకుని రెండు పెద్ద సైజు ఉల్లిపాయల ముక్కలు, నాలుగు పచ్చిమిరపకాయల ముక్కలు కూడా వేసేసి ఉల్లిపాయల్ని కాస్త వేగనివ్వాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్లో నేను సపరేట్గా అల్లం పేస్ట్ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే అల్లం వెల్లుల్లిని కూడా మనం మసాలాలో గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి. ఇలా ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత అరకప్పు వరకు టమాటా ముక్కలు కూడా వేసేసి కాస్త మగ్గించాలి. టమాటాలు మగ్గిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, అదంతా కూడా వేసేసి ఆయిల్లోనే మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మసాలా మాడిపోకుండా పచ్చివాసన పోయేట్టు లో ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసేసుకుని శుభ్రం చేసి పెట్టుకున్న ఒకటిన్నర కేజీ చికెన్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కుక్కర్లో ఉడికిస్తున్నాను కాబట్టి చికెన్ని ఇలా లెగ్స్ లాగా తీసుకున్నాను, అలాగే పీసెస్ కూడా కొంచెం పెద్ద సైజులో తీసుకున్నాను. మనం నార్మల్గా కడాయిలో కనుక ప్రిపేర్ చేసుకుంటున్నట్లయితే చిన్న ముక్కలుగా తీసుకోవాలి. కుక్కర్లో ఉడికించేటప్పుడు ఎప్పుడు కూడా చికెన్ని కొంచెం పెద్ద ముక్కలుగానే తీసుకోవాలి. అండ్ ఈ చికెన్ని మసాలాలో ఆయిల్లో జస్ట్ ఒక రెండు మూడు నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం యాడ్ చేసుకోవాలి. కారం అనేది మీరు తీసుకునే కారం స్పైసీనెస్ని చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న కారం స్పైసీనెస్ ఎక్కువ ఉంది, అందుకని నేను కొద్దిగా యాడ్ చేస్తున్నాను. ఈ ఉప్పు, కారం, మసాలాలన్నీ కూడా చికెన్ పీసెస్కి బాగా పట్టేట్టు ఈ విధంగా కలుపుకోవాలి. చికెన్ పీసెస్ చెదిరిపోకుండా ఇలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా అంతా కూడా చక్కగా పట్టించేసిన తర్వాత మూత పెట్టేసి రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఈ మసాలా ఆయిల్లో చికెన్ పీసెస్ని కొద్దిగా మగ్గించుకోవాలి. చూడండి, ఇలా కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. చికెన్ పీసెస్ని మనం ఆయిల్లో కొద్దిగా మగ్గించడం వల్ల ఆ మసాలా ఫ్లేవర్స్ అన్నీ కూడా చికెన్కి లోపల దాకా వెళ్ళి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి వాటర్ కూడా ఎక్కువగా యాడ్ చేయకూడదు, జస్ట్ ఇలా ముక్కలు మునిగేంత వరకు యాడ్ చేసుకోవాలి. మనం కుక్కర్లో ఉడికిస్తున్నాం కాబట్టి చికెన్ ఉడకటానికి ఎక్కువ టైం పట్టదు. సో వాటర్ అనేది గ్రేవీకి సరిపడేలాగా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ చికెన్ మసాలా కూడా వేసి చక్కగా అంతా కూడా కలిపేసుకోవాలి. ఈ చికెన్ మసాలా అనేది లాస్ట్లో యాడ్ చేసుకోవడం వల్ల ఫ్లేవర్ ఎక్కువగా తెలుస్తూ బాగుంటుంది. అండ్ ఇది మీకు అవైలబుల్ లేకపోతే హాఫ్ స్పూన్ గరం మసాలా అయినా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టి మీరు యూజ్ చేసే కుక్కర్ని బట్టి మూడు నుంచి నాలుగు విజిల్స్ పెట్టారంటే చికెన్ చక్కగా ఉడికిపోతుంది. ఇలా గ్రేవీ కూడా చిక్కగా వస్తుంది. చికెన్ లెగ్స్ కూడా లోపల వరకు చక్కగా ఉడికిపోయాయి. గ్రేవీ కూడా చూడండి కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది. అండ్ మీరు దించే ముందు కొద్దిగా పైనుంచి కొత్తిమీర వేసి కలిపేసుకుని వేడివేడిగా బగారా రైస్ తోటి సర్వ్ చేసుకున్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ నార్మల్ రైస్, రోటీ, చపాతీ, పుల్కా లాంటి వాటిలో కూడా చాలా చాలా బాగుంటుంది. బట్ మెయిన్గా అయితే బగారా రైస్లోకి అద్రిపోతుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. మరి ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే mini TV Renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.